విజ్ఞాన్ గారు, ఏదైతే ఒక 2 డేస్ నుంచి ఏదైతే శ్రీ చైతన్య అని I mean మాదాపూర్లో జరుగుతున్న ఇష్యూ అవుతుందో, అసలు దాని ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా అసలు ఏం జరిగిందంటారు అక్కడ?
యాక్చువల్గా ఫస్ట్ వచ్చిన కంప్లైంట్ ఏంటి బయటికి, హాస్టల్లో ఫుడ్ బాగాలేదు, ఫుడ్ బాగాలేకపోవడం వల్ల 100 మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఒకరోజు ఏదో ఫుడ్ పాయిజన్ అయింది, అందరు తిన్నారు. 100 మంది అంటున్నారు, ఎంతమందో తెలియదు, సుమారుగా చెప్పారు. మేబీ ఎక్కువ ఉండొచ్చు, కౌంట్ తక్కువ ఉండొచ్చు. సెన్సిటివ్గా ఉంటారు చూసావా, ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువగా ఉండి ఇప్పుడు కరోనా వస్తే వెంటనే సోకే వాళ్ళు ఉంటారు, కొంతమందికి రావు. ఆ సెన్సిటివ్ పిల్లలకి ఇంకా ఒక చిన్న ప్రాబ్లం వస్తే హెవీ అయిపోతుంది అది, అవునా? అలాంటి వాళ్ళనేమో పేరెంట్స్కి మీ పాపకు కొంచెం ఏదో జ్వరం వచ్చిందమ్మా కొంచెం చూసుకోండి అని చెప్పేసి పంపించారు. మిగతా వాళ్ళకి అందరికీ ఇలాగే చేస్తే పెద్ద ఇష్యూ అవుతుందని అక్కడక్కడే వైద్య పరీక్షలో ఏవేవో చేసేసి సర్దు మనకిద్దాం అనుకున్నారు. ఆ ప్రయత్నంలో తప్పు లేదు, ఎందుకంటే పొరపాటు జరిగిందని తెలుసు, కానీ పొరపాటు కావాలని అయితే చేసి ఉండరు. ఇప్పుడు ఈ 100 మంది విద్యార్థులు సొమ్మసిల్లి పడిపోవాలని అయితే వాళ్ళు ఏం కలపరు.
అవును.
బేసికలీ సంథింగ్ అయ్యిద్ది. ఎలా అయ్యిద్ది? కిచెన్లో ఉండే వాళ్ళు చూసుకోవాలి. కిచెన్లో ఉండే వాళ్ళకి ఏం తెలుసు, నూనె పోసి వడలు చేయాలని తెలుసు, కానీ ఆ నూనె ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఉందో తెలియదు. వీళ్ళు ఏం చేస్తారు, ఒకేసారి హాస్టల్కి బల్క్ అమౌంట్లో కొంటే రేట్లు తక్కువ వస్తాయి కాబట్టి బల్క్లో ఒకేసారి అన్నీ తెప్పించి గోడౌన్లో దోచేస్తారు. నువ్వు అది 3 నెలలు 4 నెలలు 6 నెలలు వాడతావు పర్వాలా, ఏడో నెల 8 నెలలకి వచ్చేసరికి కొన్నిటికి ఎక్స్పైరీ డేట్లు వస్తూ ఉంటాయి, అవి తెలియదు నీకు. అండ్ ఇప్పుడు నిజమే, ఇప్పుడు వంటంతా బాగానే ఉంది, కారం ఎక్స్పైరీ అయిపోయింది, తెలియదు నీకు, వాడేస్తావు. ఎలా ఎక్స్పైరీ అవుతాయి కూడా చెప్తా. ఇప్పుడు కారం డబ్బా ఉంది, నిండుకుంటుందని తెలిసింది, మళ్ళీ కొత్త ప్యాకెట్ తెచ్చి కట్ చేసి అందులో పోసేస్తాం. కొత్త ప్యాకెట్ ఓకే, ఇది సంవత్సరం వ్యాలిడీ ఉందేమో, ఆ కిందున్న కారం 2 నెలల పాడైపోతుంది. అది ఇది అది కలుపుతున్నావుగా నువ్వు. కొత్తది ఎప్పుడు తెచ్చినా చాలామంది ఇళ్లలో కూడా నేను చెప్తున్నా, మోస్ట్లీ మనకున్న బేసిక్ అలవాటు ఫుడ్ పాయిజన్స్ చిన్న చిన్నగా అవుతాయి, ఇప్పుడు తెలీదు, ఫ్యూచర్లో క్యాన్సర్గా మారే అవకాశాలు కూడా ఉంటాయి. అందరికీ చెప్పాలి. ఇప్పుడు మన ఇంట్లో పసుపు ఫర్ ఎగ్జాంపుల్, పసుపు యాంటీబయాటిక్ అయినప్పుడు కూడా దానికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఏడుస్తుంది ప్యాకెట్ వెనకాల. కింద ఏం చేస్తావు, మసాలాలో గిసాలాలో నిండుకుంటా ఉంటాయి, 4 ఉన్నాయి, 5 ఉన్నాయి, ఇన్ని మిరియాలే ఉన్నాయి, ఇన్ని పల్లీలే ఉన్నాయి అనుకొని కొత్త ప్యాకెట్ ఇప్పి అందులోనే పోస్తాం. ఈ పడేయాలి, ఇది పడేసి డబ్బాను ఒకసారి శుభ్రం చేయాలి, ఎందుకంటే దీని తాలూకు ఫంగస్ ఎక్కడైనా ఉంటుంది. శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ కొత్తది పోయాలి. దానికంటూ ఒక ఎక్స్పైరీ డేట్ ఉందో లేదో బాగా చూసుకోవాలి. ఇవి ఎవ్వరు మన రెగ్యులర్ కిచెన్లో ఇళ్లలో కూడా ఇవే జరుగుతాయి. సరే అందరూ ఎడ్యుకేట్ అంటే పర్లే, ఎడ్యుకేట్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇంకా చెప్పనా, లైక్ కుమారి ఆంటీ వాళ్ళు ఉంటారు, పెద్ద బిజినెస్ చేసేవాళ్ళు, చదువు ఉండదు వాళ్ళకి, కానీ బిజినెస్ ఉంటుంది. వస్తువులు అయిపోయిన కొద్దీ రీఫిల్ రీఫిల్ చేస్తా చేస్తూ ఉంటారు. పాపం వాళ్ళ తప్పు కూడా కదా, వాళ్ళకి తెలియదు.
అవి అనుకోకుండా ఎక్స్పైరీ అవుతూ ఉంటాయి. కొన్నిటికి బెస్ట్ బిఫోర్ 3 మంత్సే ఉంటాయి, కొన్ని బెస్ట్ బిఫోర్ 6 మంత్స్ ఉంటాయి. అలానే వాడు తయారు చేసిన వెంటనే వీడు కొండు, ఆ తయారు చేసే షాప్లో ఉన్న 6 నెలలకు ఎప్పుడో వెళ్ళి నువ్వు కొంటావు, అవునా?
అవును.
ఇట్లాంటి వల్ల తెలుసో తెలియకో కొన్ని కొన్నిసార్లు ఏదో ఒకటి రియాక్ట్ అయ్యి ఫుడ్ పాయిజన్ అయ్యి అందరికీ కళ్ళు తిరగడమో లేకపోతే వాంతులు అవ్వడమో విరోచనాలు అవ్వడమో జ్వరాలు రావడమో జరుగుతూ ఉంటాయి. సో అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు శ్రీ చైతన్య వాళ్ళు కావాలని చేశారన్ను మన ఇళ్లలో కూడా జరుగుతాయి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇప్పుడు హాస్టల్ దగ్గరికి వెళ్దాం. ఇళ్లల్లో అంటే ఇప్పటిదాకా నేను సమర్థించగానే ఇప్పుడు తిడతా శ్రీ చైతన్యని. ఇళ్లల్లో అంటే వీళ్ళు చదువుకునే వాళ్ళు ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి ఓకే. వీడు చదువు చెప్పేవాడు కాబట్టి వాడి బాధ్యత పిల్లలకి ఫుడ్ పెడుతున్నాడు కాబట్టి ఒక రేషన్ మేనేజర్ లాంటి వాళ్ళని పెట్టో లేకపోతే ఇంకెవరినైనా కొంచెం అంటే చదువుకున్న స్థాయి మనిషిని ఒక ఎంప్లాయీని పెట్టి ఒక సూపర్వైజర్ని పెట్టి ఎప్పటికప్పుడు అవన్నీ పరీక్షించుకోవాలి. ఇప్పుడు హై ఎండ్ స్టార్ హోటల్స్లో కూడా వాటి ఎక్స్పైరీ డేట్స్ దానికి అంటిస్తారు.
అవును.
వాళ్ళు చూసి తర్వాత ఒక 1 మంత్ బిఫోర్ దాన్ని పడేస్తారు, మళ్ళీ తెచ్చుకుంటారు. ఉంటాయి, ప్రతిదీ చూసుకోవాలి. చికెన్ కానీ మటన్ కానీ ఏమైనా సరే ఫ్రీజ్ చేసినప్పుడు కూడా వాటికి ఓ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అది చూసి ముందే పడేయాలి. ఏముందిలే ఒకసారికి నడిచిపోతుందిలే, అదే నూనెలో పడింది వేగింది అంటే అన్నీ అవే పోతాయి అని చెప్పి చేయకూడదు, తప్పు. సో వీళ్ళు పొరపాటు అనుకోకుండా జరిగినా అది పొరపాటే. Because నువ్వు చదువు చెప్తున్నావు పిల్లలకి, ఒకరిని పెట్టి చూసుకోవాలి. చిన్న చిన్నవే పాడవుతాయి. ఇంకో డబ్బా ఉంటుంది, రెగ్యులర్ వాడం మనం, అది తెలియకుండా సగం వచ్చినప్పటికే దాని ఎక్స్పైరీ డేట్ వచ్చేస్తుంది, అయినా వాడుతానే ఉంటారు దాన్ని.
అవును.
అదొక ప్రమాదం. నువ్వు అది తాలింపేసి అది తిన్నావా, చట్నీలో వేస్తావు లేదా పప్పులో వేస్తావు, అదంతా పాయిజనే. ఇంకా నీకు పల్లీలు పాయిజనే. పల్లీలు మెయిన్. రోజు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఖచ్చితంగా చట్నీలలో పల్లీలు యూస్ చేస్తారు ఎక్కడైనా సరే.
అవును.
పల్లీలు మెయిన్. మీరు పల్లీలు చూడండి, 3 months 4 months తర్వాత దానికి చిన్న చిన్నగా బూజులు పడతా ఉంటాయి, అవునా?
అవును.
అయినా సరే దాన్ని ఏం చేస్తారు, అట్టట్ట అనేసి వేసేస్తారు, వేడి వేడి చేసి పులిహోరలు గిలిహోరలు అన్నీ కలిపేస్తారు. చాలా పెద్ద ప్రమాదం అవి. చూసుకోవాలి ఇలాంటివన్నీ కూడా. ఇవి ఎవరు చూసుకోరు బేసికల్లీ. దానివల్ల ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. బయట హోటల్స్ అంటే అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ, ఇంట్లో అంటే అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. కానీ నీ కింద 10 మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇల్లు వదిలేసి నీ దగ్గరకు వచ్చారు, నువ్వేదో పెడితే తిందామని చెప్పేసి. నువ్వు అవన్నీ చూసుకోకుండా అలా రెగ్యులర్గా మెస్లో వండినట్టు వండేస్తే ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా ప్రాబ్లం. పిల్లలు కదా, ప్రభావం ఎక్కడెక్కడెక్కడో పడుతుంది. కొంతమందికి నాకేదో అయిపోయిందేమో అని డిప్రెషన్లో వెళ్ళిపోతారు, అదే టైంకి పరీక్షలు వస్తాయి, ఏం చేస్తావు?
సార్ విజ్ఞాన్ గారు, ఇదే కాలేజ్కి అసలు అక్కడ ఏం జరిగిందని చూడడానికి క్రాంతి కుమార్ అనే ఒక అడ్వకేట్ అక్కడ సుప్రీంకోర్టు అడ్వకేట్ అక్కడికి వెళ్ళారు. ఆ మనిషిని కూడా అక్కడ కొట్టారని వార్తలు వస్తున్నాయి.
ఇప్పుడు ఇది చూడు మళ్ళీ. సరే, ఇలా జరిగినప్పుడు ఏం చేస్తారు విద్యార్థి సంఘాలు? ఒకసారి ఎంటర్ అయ్యి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చూస్తారు. అంటే ఫుడ్డే కేర్లెస్గా ఉంటే వీళ్ళ చదువులు ఇంకెంత కేర్లెస్గా ఉంటాయి, వీళ్ళ మెయింటెనెన్స్ ఇంకెంత కేర్లెస్గా ఉందా అని వెళ్తే, ఇప్పుడు మహిళా అధికారులు ఎవరో వెళ్ళారు, హాస్టల్ ఇది, హాస్టల్ కంటించి ఇక్కడ కాలేజ్ ఉంది వాళ్ళదే. ఇక్కడ చదివి మళ్ళీ హాస్టల్కి వెళ్ళాలి. మేల్ స్టాఫ్ కూడా ఉంటున్నారు కాలేజ్లో. వాళ్ళు హాస్టల్కి రారు కరెక్టే, రాకూడదని ఏం లేదు, అక్కడ పట్టించుకోవట్లే ఎవరు. ప్రమాదమే కదా ఏది జరిగితే ఏంటి. చిన్న మొన్న ఇక్కడే బంజారాహిల్స్ ఆ స్కూల్ పాప ఆటో వాడు, దేవ్ పబ్లిక్ స్కూల్,
అవును.
ఎప్పుడు ఏదైనా అవ్వచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఎంతగానో అమ్మాయిలు కాబట్టి మేల్ స్టాఫ్ని ఎందుకు ఎలవ్ చేస్తున్నారని అడిగారు. వాళ్ళు దానికి బెబ్బె బెబ్బెబ్బే అంటున్నారు, సమాధానాలు చెప్పట్లా. ఇంకా ఇంకా తవ్వి తవ్వి అన్నీ చూస్తున్నారు A to Z. గట్టిగా అడగడానికి వెళ్ళిన విద్యార్థి సంఘాల వాళ్ళ మీద దాడి చేస్తున్నారు వాళ్ళు. అమ్మో ఏంటి మా పేరుని పాడు చేయడానికి వచ్చారు మీరు. వాడేం మీ పేరు పాడు చేయడానికి రాలా, ఆల్రెడీ పాడైపోతే ఎందుకు పాడైందా కనుక్కోవడానికి వచ్చాడు. నిజంగా ఒకవేళ మీ వైపు రైట్ ఉంటే వాడు మీ వైపే మాట్లాడి స్టూడెంట్స్ కూడా చెప్పేవాడే. వచ్చినోడు నిన్ను దాడి చేయడానికి రాలా, నిజంగా అన్నీ బాగానే ఉన్నాయి, లేదమ్మా ఏదో అనుకోకుండా పొరపాటు జరిగింది, మీరు అట్లా అనుకోండి ఇంకోసారి అవ్వదు, ఈ కాలేజ్ మంచిదే అని చెప్పే వెళ్తాడు.
అవును.
వచ్చిన మీరు దాడి చేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఇది ఒకటే కాదు, అన్ని హాస్టల్స్కి అంతే. కానీ ఒకటి మాత్రం నిజం గుర్తు, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, మన ఇంట్లో అయినా సరే, ఏ కిచెన్ అయినా సరే, హోటల్ అయినా సరే, what ever, oil అయిపోతుంది అంటే రీఫిల్ చేసేస్తావు, నెయ్యి అయిపోతుంది అంటే మళ్ళీ ప్యాకెట్ తెచ్చి రీఫిల్ చేసేస్తావు. ఎప్పుడు ఏది రీఫిల్ చేసినా ఓల్డ్ది ఉంటుంది కదా, దాన్ని పూర్తి కడిగేసేయండి, పోతే పోనీ. అమ్మో అంత రేటు పెట్టి కొన్నావు ఇంత ఎందుకు అంటే సరే ఆ రోజు వండేసుకో దాన్ని, ఏమైంది నువ్వు కొనేటప్పటికి. కలపకండి, కలిపితే ఇది ఇంకెంతకాలం ఉంటుందో కింద నుంచి అది అంత పాయిజన్ అవుతానే వస్తుంది.
ఓకే. Thank you Vignan గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.